రాష్ట్రంలో వరి కొనుగోళ్లు మొదలుపెట్టినామని ప్రభుత్వం చెప్పినా, కొనుగోలు పేరుకు మొదలుపెట్టినా సజావుగా సాగట్లేదు. ఏర్పాట్లు అనేది పూర్తిగా ఇప్పటికి చేయలేదు. పన్నెండు రోజులైనా ఏప్రిల్ ఒకటిన మొదలుపెట్టినామని చెప్తే ఏప్రిల్ పన్నెండు దాటినా కూడా కొనుగోళ్లలో వేగం అందుకోలేదు. కానీ ప్రైవేటుగా దళారులు, వ్యాపారులు, మిల్లర్లు కలిసి ప్రభుత్వం అచేతనంగా ఉండడం వల్ల మొత్తం వాళ్ళ యొక్క కష్టాన్ని దోచుకోవడం జరుగుతున్నది. ఆరుగాలం కష్టపడ్డ రైతులు, అన్నదాతలు ఇవాళ పండించిన పంటకు బోనస్ వస్తుందని ఎదురు చూస్తుంటే బోనస్ సంగతి దేవుడెరుగని గిట్టుబాటు ధర కంటే కూడా ఒక ఏడు వందల రూపాయలు తక్కువ రావడం అనేది నిజంగా దురదృష్టకరం, శోచనీయం. ఇవాళ అన్ని పేపర్లలో కూడా వచ్చింది, అన్ని టీవీలలో కూడా నిన్న వచ్చింది. మొత్తం ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ జనగామలో ఈ విధంగా దళారులు, వ్యాపారులు, అధికారులు కుమ్మక్కయ్యారు కాబట్టి వారి మీద చర్య తీసుకున్నారు అని చెప్పేసి ఒకవైపున వ్యాపారస్తులకు హెచ్చరికలు చేస్తూ, అధికారులకు హెచ్చరికలు చేస్తూ కొంతమందికి అభినందనలు తెలిపింది. ఈ ముఖ్యమంత్రి గారు అభినందనలు తెలిపింది కదా అని చెప్పేసి వాళ్ళు కూడా పదిహేను వందల ముప్పై రూపాయలకు క్వింటాలు కొనుక్కున్నట్లయితే వ్యాపారులు ముఖ్యమంత్రి గారి యొక్క హుంకరించిన తర్వాత, వారు బెదిరించిన తర్వాత, అధికారులను ప్రశంసించిన తర్వాత, మీరందరూ కూడా రేటు ఎంఎస్పి ఇవ్వాలని చెప్పిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రేటు ముప్పై రూపాయలు. పదిహేను వందల ముప్పై రూపాయలు ఇంతకుముందు కొన్నట్లయితే ఇప్పుడు పదిహేను వందల అరవై రూపాయలు. ఇవాళనే అన్ని పేపర్లలో కూడా వచ్చింది, ఫ్రంట్ న్యూస్లో కూడా. సీఎం చెప్పినా పెంచేదే లే, సీఎం చెప్తే చెప్పుకోనియండి, మేము మాత్రం చెయ్యం అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భీష్మించి కూర్చుకున్నారు. అదేవిధంగా ఇంకో పేపర్లో కూడా నమస్తే తెలంగాణ కూడా చూసింది, పెరిగింది ముప్పై ఇవాళ. అంటే ఒక జనగామలోనే జరగట్లేదు, జనగామ మార్కెట్లో మేము వెళ్ళి ఆ రైతుల యొక్క బాధ మేల్కొల్పేదాకా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. ఈ ప్రభుత్వం అధికారులు వాళ్ళందరూ పోతే మేము రాజకీయం చేయొద్దని చెప్పేసి వాళ్ళందరూ కూడా విజ్ఞాపన చేసినాం.
జనగామ మార్కెట్కి దరిదాపుగా నలభై వేల క్వింటాళ్ల వడ్లు ఈ వారం రోజుల్లో వస్తే, నాలుగు వేల నలభై ఏడు మెట్రిక్ టన్నుల ధాన్యం అక్కడికి వస్తే, ఏనాడు కూడా పదిహేను వందల రూపాయలు, పదహారు వందల రూపాయలు, పదిహేడు వందలు ఇచ్చిన తప్ప రెండు వేల రెండు వందలు ఇచ్చిన పాపాన ఓలే. ఇవాళ వాళ్ళ లెక్కలు చూస్తేనే మనకు తెలుస్తుంది. ఇవాళ నిన్న అన్ని పేపర్లలో వచ్చిన తర్వాత అక్కడున్న మార్కెట్ డిపార్ట్మెంట్ ఒకటి ప్రెస్ రిలీజ్ ఇచ్చింది, మీ వార్తలన్నీ తప్పు, మీరు చెప్పిందంతా రాసింది తప్పు, మీరు చెప్పింది తప్పు, మేం చేసేదే కరెక్ట్ అని చెప్పేసి లాస్ట్కో సెంటెన్స్ రాసింది. The adverse news items published in various Telugu daily newspapers are not correct, baseless and far from the truth. మరి ట్రూత్ ఏంటని చెప్పి వాళ్ళనే అడిగితే వాళ్ళే చెప్పారు, మార్కెట్కి పొద్దున్నే ధాన్యం వస్తే పన్నెండు గంటల వరకు లాట్లు మొత్తం కూడా ఐడెంటిఫై చేసిన తర్వాత ఒకటింటి వరకు మొత్తం కూడా వాటికి బిడ్స్ ప్రకటించాలి. పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు ఆ అధికారుల సమక్షంలో ఇనాం కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, లేకపోతే మామూలుగా అయినా కూడా ప్రకటించాలి. కానీ ప్రతిరోజు ఒక అది ఒకటింటికి ప్రకటించకుండా ఐదింటి వరకు మన పదో తారీఖు తీసుకెళ్ళిండ్రు. వాళ్ళే చెప్పిండ్రు, మేము ఒకటింటికి ప్రకటించాల్సింది ఐదు గంటలకు ప్రకటించామని చెప్పేసి వాళ్ళే పదో తారీఖున bid winners list is declared at five P M instead of one P M. అంటే ఒకటింటికి ప్రకటించాల్సిన దాన్ని ఐదు గంటలకు ప్రకటించిండ్రు. ప్రకటించిన తర్వాత రైతులందరూ కూడా ఇక తొందరగా పోతుంది కాబట్టి, వర్షం వస్తుంది కావచ్చు, ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకునే క్రమంలో పదిహేను వందల ముప్పై రూపాయలు, పదహారు వందల రూపాయలు వాళ్ళందరినీ కూడా మొత్తం కూడా అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, అధికారులందరూ వచ్చి, పోలీసులు వచ్చి, లేదు లేదు ఇది అన్యాయం జరిగింది, ఖచ్చితంగా దాని రేట్ అంతా కూడా మారుస్తామని చెప్పి చెప్పింది. మేము కూడా నమ్మినాం. నమ్మిన తర్వాత సరే రైతులందరినీ కూడా సంజాయించినాం, రేపు పొద్దున్నే మళ్ళా రేట్లు పెంచుతా అంటున్నారు, అధికారులు బాగానే రియాక్ట్ అయిందని చెప్పేసి మరలా రేపు తెల్లవారు నిన్న పదకొండు గంటల తర్వాత వస్తామని చెప్పి మేము పోయినట్లయితే వాళ్ళందరికీ పదిహేను వందల ముప్పై ఉంటే ముప్పై రూపాయలు పెంచినాం, పదిహేను వందల డెబ్బై ఉంటే ముప్పై రూపాయలు పెంచి పదహారు వందలు చేసినాం. అంటే అంతకుముందు ఉన్న లాట్స్ మొత్తం మీద కూడా ప్రతి రేటు మీద కూడా ముప్పై రూపాయలు గొప్పగా పెంచినామని చెప్పి చెప్పింది. నేను మరలా వెళ్ళి ఆ అధికారులతో మాట్లాడి ఆ యొక్క రైతులందరి యొక్క బాధ చెప్తుంటే రైతులందరూ కూడా మొత్తం కూడా మాయిశ్చర్ చూసినాం. ఉదాహరణ నలభై ఉంటే, ఉదాహరణ ముప్పై ఉంటే, ఉదాహరణ ఇరవై ఉంటే అందరికీ అదే రేటు కట్టించింది.
మరి ఎక్కడున్నారో వాళ్ళందరూ కూడా వ్యాపారులు అంటే లేరు సార్ వెళ్ళిపోయిందని చెప్తారు. వ్యవసాయ కార్యదర్శి, మార్కెట్ కార్యదర్శి అంటే సస్పెండ్ అయ్యని చెప్తారు. అయినా కూడా మళ్ళా పెంచుతా, మళ్ళా పెంచాల్సిందే, ఇది అన్యాయం అని చెప్పి చెప్తే ఈ రైతులందరూ మరి ఏదో విధంగా వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటున్నారని చెప్పేసి అంటే తప్పనిసరిగా పెంచుతామని చెప్పాను. కానీ ఐదు గంటలకు పెంచకపోగా ముఖ్యమంత్రి ఆదేశించిన, ముఖ్యమంత్రి గట్టిగా వార్నింగ్ ఇచ్చినా మేము ముప్పై రూపాయల కంటే ఎక్కువ పెంచాం, పదిహేను వందల ముప్పై ముప్పై రూపాయలు మాత్రమే యాడ్ చేస్తామని చెప్పేసి ఐదు గంటలకు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ముఖ్యమంత్రి గారు, మీరు ఆదేశించిన తర్వాత, వార్నింగ్ ఇచ్చిన తర్వాత, సస్పెండ్ చేసిన తర్వాత, అభినందించిన తర్వాత రైతులకు మీరు ఇస్తానన్న బోనస్ సంగతి పక్కన పెడితే ఇవాళ ఏడు వందల రూపాయలు తక్కువ ఇస్తే ఏ విధంగా కరెక్ట్ అని చెప్పేసి మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, జనగామలో నూట తొంభై మూడు కేంద్రాలు మీరు పెట్టినారు. ఈ పది పన్నెండు రోజుల్లో నూట తొంభై మూడు కేంద్రాల్లో మీరు మొత్తం కూడా తీసుకున్నది ఇప్పటి వరకు నాలుగు వందల నలభై రెండు మెట్రిక్ టన్నులు. పది రోజుల్లో మీరు పెట్టిన నూట తొంభై మూడు కేంద్రాల్లో మీరు తీసుకున్న వడ్లు నాలుగు వందల నలభై రెండు మెట్రిక్ టన్నులు. మరి అదే మార్కెట్కి వచ్చింది. మీరు చెప్పిన దాని ప్రకారమే నలభై వేల క్వింటాళ్ళు, అంటే నాలుగు వేల డెబ్బై నాలుగు మెట్రిక్ టన్నులు, అంటే ఒక పది రెట్లు మీరు కేంద్రాలు పెట్టిన తర్వాత కూడా ఆ కేంద్రాలకు పోకుండా రైతులు తక్కువ ధర దగ్గర ఇచ్చే మార్కెట్కి ఎందుకు వస్తున్నారని మీరు గమనించండి. అంటే మార్కెట్లు మీరు తెరిచిందని చెప్తున్నారు కానీ తెరవలేదు. మార్కెట్లో పొండి అని చెప్పేసి అక్కడున్న కేంద్రాల దగ్గర ఉన్న అధికారులే చెప్తున్నారు. సదుపాయాలు కల్పించలేదు. అక్కడ కనీస సదుపాయాలు లేకుండా, కనీసం మంచినీళ్ళు లేకుండా, కనీసం అక్కడ వాళ్ళని కొద్దిగా ఎడ్యుకేట్ చేసినట్టు టార్పాలిన్స్ ఇవ్వకుండా, ఏమీ లేకుండా కేంద్రం తెరిచినామని చెప్తే అక్కడికి వచ్చిన రైతులు వాళ్ళు మీరు ప్రైవేట్ కన్నా అవ్వండి లేకపోతే మార్కెట్ కన్నా అవ్వమని చెప్పేసి మీ దగ్గర ఏదైతే కేంద్రానికి ఇన్ఛార్జెస్ ఉన్న వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు.